మనతో పాటు జూమ్ లైన్లో certified financial planner Madhavi Reddy గారు పాల్గొంటున్నారు. నమస్తే Madhavi Reddy గారు, దీపావళి శుభాకాంక్షలు మీకు.
Happy Diwali to all of you. So let's bring, let's hope this Diwali bring lots of prosperity, health and wealth to all the viewers uh, and all of you and and your family should uh, get uh, loads of happiness. So this is very auspicious uh, uh, time uh, to do some investment, especially we are talking about Muhurat trading. Uh, Diwali Muhurat trading is very very auspicious and very traditional way that everyone will would like to uh, bring the Lakshmi to their homes by investing something into stocks. So ఆ రోజైతే ముహూర్త్ ట్రేడింగ్ అయితే మనకి ఈ year twenty twenty five October twenty ఫస్ట్న declare చేశారండి N S E and B S E. So and ఈసారి కొంచెం చేంజెస్ అయితే వచ్చాయండి టైమింగ్స్లో. ఎస్పెషల్లీ మనకి ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఈవినింగ్ సిక్స్ పిఎం నుంచి సెవెన్ పిఎం ఉంటుంది. ఈసారి ముహూర్త్ ట్రేడింగ్ అందరూ గమనించాలి, ఆఫ్టర్నూన్ ఉందండి. వన్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఫార్టీ ఫైవ్ వరకు మనకి ముహూర్త్ ట్రేడింగ్ అనేది డిక్లేర్ చేశారు. That is remember this date, October twenty first Tuesday రోజు మనకి వన్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఫార్టీ ఫైవ్ వరకు కూడా ఈ టైమింగ్లో మనకి ట్రేడింగ్ అనేది అలౌ చేస్తారు. సో రెగ్యులర్గా ఎలా అయితే సెటిల్మెంట్స్ అవుతాయో అలానే అవుతాయండి. సో ఎఫ్ఎన్ఓ కానీ ఏదైనా మనకి స్టాక్స్ కానీ అన్నీ కూడా బై చేసుకుంటారు. ఎస్పెషల్లీ బయింగ్ అనేదే మనం ఎక్కువగా చూస్తామండి ఈ ముహూర్త్ ట్రేడింగ్ రోజు. So what what are the things that we need to do? First మనం ఈ డేట్, టైము అన్నీ కూడా మనం తెలుసుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన వర్క్ ఏంటంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలి. So let's say example you wanted invest ఒక ఫిఫ్టీ థౌజండ్ మనం ఆ రోజు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్న తర్వాత ఆ ఫిఫ్టీ థౌజండ్ని ముందు అమౌంట్ని మన డీమ్యాట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలండి. మీ పర్సనల్ అకౌంట్, మీ సేవింగ్స్ అకౌంట్లో ఆ అమౌంట్ ఉండొచ్చు. సో హాలిడేస్ అవి ఉంటాయి ఉంటాయి కాబట్టి సో మీరు ఆన్ వర్కింగ్ డేస్లోనే మీరు ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోండి. సో మీ అమౌంట్ అంతా కూడా డీమ్యాట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో రెడీగా మనీ అయితే పెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ లిస్ట్ అయితే రెడీగా పెట్టుకోవాలండి. అంటే ఈ ఫిఫ్టీ థౌజండ్ లేదు అంటే ఆ టూ ల్యాక్స్ వన్ ల్యాక్ అమౌంట్కి మీరు ఎలాంటి స్టాక్స్ కొనుక్కోవాలనుకుంటున్నారు, తర్వాత ఎంత క్వాంటిటీ కొనుక్కోవాలనుకుంటున్నారు, అదైతే ఈజీగా మీరు దాన్ని స్టాక్స్ ఒక ఒక ఫైవ్ టు సిక్స్ స్టాక్స్ అయితే సరిపోతాయండి. జనరల్గా మ్యాక్సిమం ఎవరైనా సరే ఒక సిక్స్ టు సెవెన్ స్టాక్స్ లేకపోతే మ్యాక్సిమం టెన్ స్టాక్స్ వరకే వెళ్తారు. బట్ let's limit to ఒక ఫైవ్ సిక్స్ స్టాక్స్ వరకు మీరు లిమిట్ చేసుకోండి. ఆ ఫైవ్ సిక్స్ స్టాక్స్ మీకు సెలెక్షన్ అయిపోయిన తర్వాత ఎంత క్వాంటిటీ తీసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే ఒక్కొక్క షేర్ ప్రైస్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి. సో ఎంత క్వాంటిటీ మీరు లేదు అంటే you can make it five five thousand or ten ten thousand in each stock అలా అయినా మీరు పెట్టుకోవచ్చు. లేదంటే మీకు ఇష్టమైనట్టు క్వాంటిటీని విత్ ప్రైస్తోని మీరు తీసుకోవచ్చండి. సో ఇలాంటి ఒక ఒక వర్కింగ్ అనేది మనం ముందుగానే చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉండేది వన్ అవరే మనకి ట్రేడింగ్ టైం ఉంటుంది కాబట్టి, సో అక్కడ కూర్చొని మీరు సిస్టమ్ ముందు ఏ స్టాక్ కొనుక్కోవాలి, ఎంత క్వాంటిటీ కొనుక్కోవాలి అనేది మళ్ళీ మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. So better take a note of it. ఇప్పుడు నేను కొన్ని స్టాక్స్ చెప్తాను. అంటే రెగ్యులర్గా మీకు ఎటువంటి రిస్క్ లేకుండా జనరల్గా మనం లార్జ్ క్యాప్ స్టాక్స్కి వెళ్ళిపోతారు. లైక్ అలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. లైక్ హెచ్ఏఎల్ కానీ, లేకపోతే అపోలో హాస్పిటల్స్ కానీ, H D F C bank, N S D L, R I L, Reliance, H D F C, Axis bank, Kotak bank, ఇలా మనం ఎయిర్టెల్, ఇలాంటివన్నీ కూడా మనం లార్జ్ క్యాప్ స్టాక్స్ వైపు వెళ్ళిపోవచ్చు. లేదు కొంచెం సెక్టార్ స్పెసిఫిక్గా మీరు వెళ్ళాలి అంటే ఈసారి మనకి మంచి సెక్టార్స్ ఏంటంటే అప్కమింగ్ అంటే మనకి బాగా పాజిటివ్గా కనిపిస్తుంది. ఫైనాన్షియల్స్ అండ్ బ్యాంకింగ్ సెక్టార్ అయితే బాగా పాజిటివ్గా ఉంది. సో అందులో మనం చాలా స్టాక్స్ అంటే ఎస్పెషల్లీ సార్ ప్రైవేట్ బ్యాంకింగ్ మీద కొంచెం చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉందండి. సో హెచ్డిఎఫ్సి, యాక్సిస్, కోటక్ ఇలాంటి మీరు ప్రైవేట్ బ్యాంక్స్ని మీరు కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంజనీరింగ్, ఇండస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనకి సెక్టార్ అయితే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో అందులో కూడా మీరు శక్తి పంప్స్ అని ఇలా కొంచెం హెచ్బిఎల్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ ఇలాంటి స్టాక్స్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఆటో స్టాక్స్ అండి, ఎందుకంటే G S T two point O rationalization తర్వాత ఆటో స్టాక్స్లో చాలా పాజిటివిటీ అనేది వచ్చింది. అందరూ కూడా కొత్త కార్లు కొంటున్నారు. ప్రతి ఆరు నిమిషాలకి ఒక బిఎండబ్ల్యూ బుక్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. సో ఎంత మనకి హై ఎండ్ కార్లు కూడా బాగా బై చేస్తున్నారు. సో ఈ ఈ రేంజ్లో మనం ఎంఅండ్ఎం కానీ, ఆటో స్పేస్లో టీవీఎస్ మోటార్ కానీ ఇలాంటి మీరు ఆటో స్టాక్స్ని మనం తీసుకోవచ్చు. ఇప్పుడే మనం చెప్పుకున్నాం కన్జ్యూమర్ అండ్ ఎఫ్ఎంసీజీ స్టాక్స్ కూడా after this it is increasing. So దానివల్ల మనం హెచ్యుఎల్, టాటా కన్జ్యూమర్ ఇలాంటి స్టాక్స్ తీసుకోవచ్చు అండి. సో ఓవరాల్గా we can make it Anantraj, T V S motor, V-Mart, H B L engineering, Hindustan copper ఇలాంటి స్టాక్స్ అయితే మీరు బై చేసుకోవచ్చు అండి. So I have I'm giving some kind of ideas, but you can pick up your own stocks also. But be ready and happy Diwali once again to all of you.